యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలంలో దూది వెంకటాపురం గ్రామంలో congress పార్టీ బలపరిచిన అభ్యర్థి నడిమింటి నరేష్ను గ్రామ సర్పంచ్గా గెలిపించినందుకు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనపై నమ్మకంతో congress మద్దతు ప్రకటించిన ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యకు కృతజ్ఞతలు తెలియజేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలంలో దూది వెంకటాపురం గ్రామంలో congress పార్టీ బలపరిచిన అభ్యర్థి నడిమింటి నరేష్ను గ్రామ సర్పంచ్గా గెలిపించినందుకు గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనపై నమ్మకంతో congress మద్దతు ప్రకటించిన ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యకు కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ గ్రామ ప్రజలకు ఇచ్చిన హామీలు అన్ని నెరవేరుస్తానని తెలిపారు. ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు కలిసి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని చెప్పారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ పార్టీలకు అతీతంగా నిరుపేదల అందరికీ అందే విధంగా చేస్తానని పేర్కొన్నారు.
వచ్చే సర్పంచ్ వచ్చే. వచ్చే.
నా పేరు నడిమింటి నరేష్, దూది వెంకటాపురం సర్పంచ్గా నేను 161 మెజార్టీతో గెలవడం జరిగింది. congress పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఎమ్మెల్యే గారు మాపై ఎంతో నమ్మకంతో టికెట్ మద్దతు ఇవ్వడం జరిగింది. మద్దతుతో మా గ్రామ ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ నా మీద నమ్మకంతో భారీ మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. రేపు పొద్దున ప్రజల పక్షాన ఏది ఉన్న సమస్యల పట్ల సీసీ రోడ్సే కానీ, అండర్ డ్రైనేజే కానీ, స్ట్రీట్ లైట్సే కానీ, ఇంకేదన్నా ఉన్నా కూడా వారి సమస్యలను మేము ప్రతి ఒక్కటి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మా ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లతో పాటు మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి కూడా సమస్యలను ఈ సందర్భంగా ఆ సమస్యలను తీర్చిదిద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. నేను congress పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు దూది వెంకటాపురం గ్రామం నుంచి సర్పంచ్గా 161 మెజార్టీతో గెలవడం జరిగింది. అలాగే దూది వెంకటాపురం ప్రజలు కూడా నా పైన ఉన్న నమ్మకంతో నన్ను ఇలా 161 మెజార్టీతో గెలిపించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదములు. ముఖ్యంగా రేపు పొద్దున విలేజ్లో ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఉప సర్పంచ్, వార్డు మెంబర్లతో పాటు మేము కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి సీసీ రోడ్సే కానీ, అండర్ డ్రైనేజే కానీ, అలాగే స్ట్రీట్ లైట్సే కానీ, ఇంకేదైనా ఉన్న సమస్యలు వాటి విషయాన్ని ఎమ్మెల్యే గారికి మేము మా గ్రామ పంచాయతీ బాడీ తరఫున వెళ్ళి కూడా మేము సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే రేపు పొద్దున నాపై నమ్మకంతో ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు కూడా ఇలా మాకు congress పార్టీ నుంచి మద్దతు పలికి టికెట్ ఇవ్వడం జరిగింది. మద్దతు ఇవ్వడం జరిగింది. నాకు ఇచ్చిన congress పార్టీ అభ్యర్థిగా నాకు మద్దతు ప్రకటించిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదములు. ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ ప్రతి ఒక్క నిరుపేదలకు ఖచ్చితంగా దగ్గరుండి అందే విధంగా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.